టాలీవుడ్ ఇండస్ట్రీలో స్వయం కృషితో అత్యంత ఎత్తుకి దిగిన హీరోల్లో నెంబర్ వన్ స్థానంలో ఉంటారు Tollywood senior hero megastar Chiranjeevi garu. నేడు ఆరు పదుల వయసులో కూడా వరుస సినిమాలతో దూసుకెళ్తూ ముఖ్యంగా ఇండస్ట్రీలోని యంగ్ హీరోలకి గట్టి పోటీ ఇస్తున్నారని చెప్పుకోవాలి. మెగాస్టార్ చిరంజీవి గారు నటిస్తున్న సినిమాల్లో ప్రస్తుతం వందల కోట్ల క్లబ్లు చేరుతూ ఔరా అనిపిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగాస్టార్ చిరంజీవి గారు తన కెరీర్లోనే నూట యాభై ఆరు సినిమా అంటే విశ్వంభర సినిమాతో నటిస్తూ ఫుల్ బిజీగా ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ విశ్వంభర టీం ప్రస్తుతం జపాన్లో ఉందట. తాజా టాక్ ప్రకారం మెగాస్టార్ చిరంజీవి గారు ఈ సినిమాలో హీరోయిన్ నటిస్తున్న త్రిషపై వచ్చే సాంగ్ చిత్రీకరిస్తుండగా నవంబర్ ఇరవై ఐదున చిరంజీవి గారి టీం హైదరాబాద్కి తిరిగి రానుందట. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. మరోవైపు లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగాస్టార్ చిరంజీవి గారు నటిస్తున్న ఈ సినిమాలో తమన్నా స్పెషల్ సాంగ్ చేయనున్నారట. చిరంజీవి గారి కోసం తమన్నా ఓకే చేసేశారట. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా ఇది ఐటెం సాంగ్ అని తెలుస్తోంది. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు నటిస్తున్న ఈ విశ్వంభర సినిమా వచ్చేడాది సమ్మర్లో గ్రాండ్గా రిలీజ్ కానున్న విషయం మనకందరికీ తెలిసిందే. కొన్ని అనివార్య కారణాల వల్ల సంక్రాంతికి ఈ సినిమా రిలీజ్ కాలేదన్న విషయం తెలిసిందే.